మీడియా మిత్రుల ద్వారా నేను ఈరోజు తెలియజేయడం ఏమంటే, పచ్చి అబద్ధాల కోరు ప్రభుత్వం చంద్రబాబు నాయుడు పరిపాలించాడు. ఇప్పటికీ కూడా అతనిలో వయసు మితిమీరిపోయినా కూడా బుద్ధి రాలేదు. ఓటర్లందరూ గమనించవలసిందిగా ప్రార్థన. అతనిని అతనికి ఎంతసేపు అధికార దాహం తప్ప వేరే లేదు. ఎంత అభివృద్ధి కనపడినా వాళ్ళు అబద్ధాన్ని ఎంత ఈజీగా నిజాన్ని చేయాలనే తపన తప్ప రెండోది లేదు. ల్యాండ్ టైటిలింగ్ విషయంలో మాటలైతేనేమి, అదే అనంతపురంలో ఎక్కడ అలజడి లేకోకుండా ఐదేండ్లు పరిపాలన సాగించి అనంత వెంకటరామరెడ్డి గారు ఎంతో అభివృద్ధి చేశారు. వాళ్ళు ఇరవై నాలుగు గంటలు రోడ్ల మీద తిరుగుతూనే ఉంటారు. ఎక్కడే కానీ వాళ్ళకి గుంతలు కానీ ఏమి కానీ నీట్గా ఒక సిటీ టైప్లో కనపడుతుంది. అన్న ఎంత అభివృద్ధి జరిగింది అనేది వాళ్ళ కళ్ళకు కనపడవు. కేవలం ఏమి అప ఏదో ఒకటి తప్పుడు కూతలు కూయడం, తప్పుడు మాటలు మాట్లాడడం తప్ప రెండోది లేదు. డమ్మీ మేయర్ అంటారు. డమ్మీ అనేది ఏం, దాని వర్డ్ ఏమి? నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు? నువ్వు ఫస్ట్ డమ్మీవి. నువ్వు ఎంపీపీగా రాప్తాడులో చేసినప్పుడు అస్సలు డమ్మీవి నువ్వు. నువ్వేం అభివృద్ధి చేశావు? అరాచకాలు చేశావు, మర్డర్లు చేయించావు. ఇప్పుడు అనంతపూర్లోకి అడుగు పెడితేనే టీవీ టవర్ ఏరియాలో దళిత నాయకుడు నగేష్ మీద దాడి చేయించి వారిని ఆసుపత్రి పాలు చేశావు. ఎందుకు? నీలో ఓర్పు లేని తనం. నువ్వు మాట్లాడతావా ఈరోజు మా మేయర్ గురించి డమ్మీ మేయర్ అని? ఏం తెలుసు నీకు మేయర్ గురించి మాట్లాడతావు? ఎక్కడైనా ఏ విషయంలోనైనా ఆ మేయర్ గురించి ఒక విషయం తెలుసుకొని మాట్లాడుతున్నావా? ఎక్కడైనా నీలాగా కేసులు ఉన్నాయా? అసలు దొంగవి నువ్వు. నీ బతుకు ఏందో పది సంవత్సరాల కిందట చూసుకో, ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యావు, ఎక్కడి నుంచి వచ్చావు అని. ఈరోజు వందల కోట్లు ఎలా సంపాదించావు నువ్వు? అదే విషయంలో బాగా గుర్తుపెట్టుకొని మాట్లాడు. దగ్గుబాటి ప్రసాద్, నీ గురించి మాకు చరిత్ర అంతా బాగా తెలుసు, తెలుసుకొని మాట్లాడు. కానీ మా ఓటర్ సైడ్లందరికీ దయచేసి మొక్కి చెప్తున్నాను, మా అన్న జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్తున్నారు, మీ అందరికీ నా వల్ల లబ్ధి చేకూరింటే నాకు ఓటు వేయని దమ్మున నాయకుడు ఎవరు చెప్పలేదు. ఇంతవరకు ఆయన ఒక్కడే చెప్పాడు. మీరు తెలుసుకొని ఓటు వేయవలసిందిగా ప్రార్థన.